దశాబ్దాల నాటి కథలకు దశ తిరిగిందా? అలనాడెప్పుడో జరిగిందని చెబుతున్న ఫిక్షన్స్ కి నేటి జనరేషన్ బాగా కనెక్ట్ అవుతున్నారా? ఆనాటి భావోద్వేగాలకు ఈనాడు బ్రహ్మరథం పడుతున్నారా? ఈ ప్రశ్నలన్నింటికీ అవుననే సమాధానమే లభిస్తోంది. ఈ ఏడాది బ్లాక్ బస్టర్లన్నీ సెల్ లేని కాలానివే. 2022లో బ్లాక్ బస్టర్ హిట్స్ 4: పుష్ప, ఆర్ఆర్ఆర్, కేజీఎఫ్, కాంతారా. ఇవన్నీ పీరియాడికల్ స్టోరీలే. పుష్ప సినిమాలో సెల్ ఫోన్ లేదు, కానీ పేజర్ మాత్రమే కనిపిస్తుంది. పుష్ప 1995 బ్యాక్గ్రౌండ్ లో తీశారు కాబట్టి పేజర్ని చూపించారు. ఇక ఆర్ఆర్ఆర్ చిత్రం 1920ల నాటి కథ. బ్రిటిషు పాలకుల కాలం కావడంతో ల్యాండ్ లైన్ మాత్రమే చూపించారు. కేజీఎఫ్ 1970-80 దశకాల కథ, అందుకని ల్యాండ్ లైన్ ఫోన్లని మాత్రమే చూపారు. రీసెంట్ బ్లాక్ బస్టర్ కాంతార చిత్రాన్ని 1850, 1990ల నేపథ్యంలో చూపారు. హైఫై యుగంలోని హైటెక్ యూత్ కి కూడా సెల్ ఫోన్ లేని కాలం నాటి కథలే కిక్కిచ్చాయి. నిజ జీవితంలో మిస్ అవుతున్న మానవ సంబంధాలను, భావోద్వేగాలను ఈ చిత్రాలలో అనుభూతి చెందారు. అందుకే ఈ 4 చిత్రాలు అద్భుతమైన జన నీరాజనాలు అందుకున్నాయి.